ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం ఎక్కడ ఉంది అనగానే చాలామందికి ఒకే సమాధానం గుర్తొస్తుంది. కాని ఆ సమాధానం తప్పైతే? అవును, ఈరోజు మనం అలాంటి ఒక పెద్ద అపోహ వెనుకున్న నిజాన్ని తెలుసుకోబోతున్నాం.
సరే, ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచంలోనే అతిపెద్ద రిలీజియస్ మాన్యుమెంట్ అంటే మతపరమైన కట్టడం ఎక్కడుంది? చాలామంది మనసులో ఒకటే దేశం పేరు మెదులుతుంది కదూ?
కాని అసలు సమాధానం మనం ఊహించేదానికి చాలా చాలా దూరంలో ఉంది. అది వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. సరే, మరి ఈ ఆశ్చర్యకరమైన ప్రపంచ రికార్డ్ వెనకున్న కథేంటో చూసేద్దామా?
అవును, విన్నది నిజమే. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ టెంపుల్ కాంప్లెక్స్ మన దేశంలో అంటే ఇండియాలో లేదు. అది ఎక్కడుందంటే కాంబోడియాలో ఉంది. ఈ అద్భుతమైన కట్టడం పేరే angkor wat. కంబోడియాలో ఉన్న ఒక భారీ ఆలయ సముదాయమన్నమాట. ఎంత పెద్దదంటే ప్రతి సంవత్సరం ఈ ఒక్క టెంపుల్ కోసమే వేలాది మంది టూరిస్టులు ఆ చిన్న సౌత్ ఈస్ట్ ఏషియన్ దేశానికి వెళ్తూ ఉంటారు.
అసలు ఇంత పెద్ద కట్టడాన్ని ఎవరు కట్టించారు? ఎందుకు కట్టించారు? దాని వెనకున్న ఆ ఖైమర్ రాజు విజన్ ఏంటో చూద్దాం.
దీని సైజు ఊహించుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు వందల ఎకరాలు. అంటే ఇదొక పెద్ద టెంపుల్ మాత్రమే కాదు, రాళ్లతో కట్టిన ఒక నగరమనే చెప్పాలి.
దీన్ని కట్టించింది పన్నెండవ శతాబ్దంలో శక్తివంతమైన ఖైమర్స్ సామ్రాజ్యాన్ని పాలించిన రాజు సూర్యవర్మన్ the second. ఆయన దీన్ని విష్ణుమూర్తికి అంకితమిచ్చారు. అందుకే ఓ ప్రత్యేకత ఉంది. సాధారణంగా ఆలయాలు తూర్పుముఖంగా ఉంటాయి, కాని ఇది చాలా అరుదుగా పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఇది అప్పటి సంప్రదాయానికి పూర్తిగా విరుద్ధం.
ఇక ఇప్పుడు చూస్తే ఈ టెంపుల్ ఆంకోర్ ఆర్కియాలజికల్ పార్కుకి ఒక కిరీటం లాంటిది. అంతేకాదు, ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ కూడా. అయితే ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ ఉంది. ఈ టెంపుల్ ఐడెంటిటీ అంటే దాని స్వరూపం కాలంతో పాటు ఎలా మారిపోయిందో చూద్దాం. సో ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఇదే: angkor wat ఒక హిందూ దేవాలయమా లేక బౌద్ధ దేవాలయమా?
చూడండి, ఇది మొదలైంది మాత్రం విష్ణుమూర్తి కోసం కట్టిన ఒక పక్కా హిందూ దేవాలయంగా. కాని వందల ఏళ్లు గడిచేసరికి ఆ ప్రాంతంలో బౌద్ధమతం బాగా ప్రాచుర్యం పొందింది. దాంతో మెల్లగా ఇది బౌద్ధుల ఆరాధనా స్థలంగా కూడా మారింది. కొత్తగా బౌద్ధ విగ్రహాలు చేర్చారు, బౌద్ధ సన్యాసులు ఇక్కడే నివసించడం మొదలుపెట్టారు. అలా హిందూ బౌద్ధ విశ్వాసాలు రెండూ ఇక్కడ కలిసిపోయాయి.
ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ఆంకోర్ సామ్రాజ్యంలోని ఎన్నో కట్టడాలు కాలక్రమేణా అడవిలో కలిసిపోయి శిథిలాలైపోయాయి. కాని ఇది మాత్రం అలా అవ్వలేదు. ఎందుకంటే ఇది ఎప్పటికప్పుడు రూపాంతరం చెందుతూ ఒక సజీవ ప్రార్థనా స్థలంగా నిలిచిపోయింది. అదే దీన్ని కాపాడింది.
సరే, ఇప్పుడు ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్, దాని కళా నైపుణ్యం గురించి మాట్లాడుకుందాం. ఇది నిజంగా రాళ్లలో చెక్కిన ఒక మహాకావ్యం లాంటిది.
ఒక్కసారి ఆలయం గోడల వైపు చూడండి. ఆ గోడలపై చెక్కిన శిల్పాలు ఉన్నాయి కదా, ఆ గ్యాలరీలు ఎంత పొడవుంటాయో తెలుసా? ఏకంగా అర కిలోమీటర్కు పైగా. ఊహించుకోండి, అంత దూరం రాళ్లపై కథలను చెక్కాలంటే ఎంత శ్రమ, ఎంత నైపుణ్యం కావాలో. ఈ పొడవైన గ్యాలరీల గోడలపై ఏం చెక్కారంటే మన ఇతిహాసాలైన రామాయణం, మహాభారతం నుంచి కొన్ని ఘట్టాలు, అలాగే మనకు బాగా తెలిసిన క్షీరసాగర మథనం, ఇంకా దేవతల మధ్య జరిగిన యుద్ధాలు, ఇలా ఎన్నో పురాణ కథలను అద్భుతంగా మల్చారు. ఇక ఆలయానికి ఐకానిక్ లుక్ ఇచ్చే ఆ మూడు పెద్ద గోపురాలున్నాయి కదా, అవి హిందూ పురాణాల్లో దేవతలు నివసించే పవిత్ర మేరు పర్వతానికి ప్రతీకనమాట. ఇది కెమర్ వాస్తుశిల్పం ఎంత గొప్పదో చెప్పడానికి ఒకే ఒక్క ఉదాహరణ. angkor wat మాత్రమే కాదు, ఆ కాంప్లెక్స్లోనే దగ్గర్లో ఇంకో అద్భుతమైన ప్రదేశముంది. దాని పేరు టాప్రామ్. ఎవరికైనా టూంబ్ రైడర్ సినిమా గుర్తుంటే ఈ టెంపుల్ ఖచ్చితంగా గుర్తుంటుంది. టాప్రామ్ స్పెషాలిటీ ఏంటంటే అక్కడి భవనాలు నిజానికి కూలిపోవాల్సిన స్థితిలో ఉంటాయి. కాని వాటిని భారీ చెట్ల వేర్లు ఒక వలలాగా అల్లుకుని పడిపోకుండా పట్టుకుని ఉంటాయి. ఇక్కడ ప్రకృతి, నిర్మాణం రెండూ ఒకదానికొకటి ఆసరాగా నిలుస్తాయి. చూడటానికి అద్భుతంగా ఉంటుంది. సరే, ఇక చివరిగా angkor wat ఇప్పటి ప్రాముఖ్యత ఏంటి? ఇది కేవలం ఒక పాత శిథిలమా? కాదు, అంతకంటే ఎక్కువే. మనమందరం గుర్తుపెట్టుకోవలసిన విషయం ఇదే. angkor wat అంటే కేవలం పాతబడిన రాళ్ల గుట్ట కాదు, అది ఇప్పటికీ యాక్టివ్గా ఉన్న ఒక ప్రదేశం. ప్రజలు పూజలు చేస్తారు, సన్యాసులు ప్రార్థనలు చేస్తారు, అక్కడ చరిత్ర ఇంకా సజీవంగానే ఉంది. ఇదంతా మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. గతమనేది కేవలం పుస్తకాల్లో కాకుండా ఇలా వర్తమానంలో భాగంగా సజీవంగా ఉన్నప్పుడు అలాంటి వారసత్వాన్ని మనం మన భవిష్యత్తు తరాల కోసం ఎలా కాపాడాలి? దీని గురించి ఆలోచించాలి.